ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము మూడు వందల అరవై ఎనిమిదవ భాగం. నిన్న వశిష్ఠ మహర్షి అధిష్టానాన్ని పట్టుకోవయ్యా అన్నారు. అయితే అధిష్టానాన్ని పట్టుకోవడం అంత సులభమా? కనిపించేటువంటి ఈ దేహము, దృశ్య పదార్థాలు ఇవన్నీ నేను కాదు, నిత్య నిర నిరతిశయానందమైనటువంటి ఆత్మే నేను అని భావించడం అంత సులభం కాదు. చెప్పినంత మాటల్లో చెప్పినంత సులభం కాదు మీకు నాకు. ఈ భావాన్ని నేను ఆత్మస్వరూప సర్వము నేనే, నా ఆత్మే సర్వత్రా వ్యాపించి ఉన్నది అన్నటువంటి ఆ భావాన్ని పూర్తిగా అనుభవించడం సామాన్యమైన విషయం కాదని కాదు అనేది మనకు కూడా తెలుసు. అయితే ఇక్కడ అసలు అసలైన తమాషా ఏంటంటే, అసలు నువ్వు కొత్తగా అధిష్టానాన్ని పట్టుకోవడం ఏంటి? నువ్వు ఆల్రెడీ అధిష్టానమే అయి ఉన్నావు అంటున్నారు. నువ్వు కొత్తగా ప్రయత్నం చాలా కష్టము అని ఒకవైపు చెప్తున్నావు, కానీ ఆ అధిష్టానాన్ని పట్టుకోవడం అంత చాలా కష్టము, సామాన్యము, అది అంత సామాన్యమైన విషయం కాదని నువ్వు చెప్తున్న నీవు అసలు నువ్వు అధిష్టానమే అయి ఉన్నావయ్యా, నువ్వు కొత్తగా పట్టుకోవాల్సింది ఏముంది, ఇప్పుడు నువ్వు అయ్యే ఉన్నావు అధిష్టానం అంటున్నారు మహర్షి. ఇప్పుడు అసలు మనం ఎవరము అని ఒక్కరో విచారణ చేస్తే, ఇప్పుడు జ్ఞాత గేయం అనేటువంటి రెండు వస్తువులు ఉంటాయి. అందులో గేయం అంటే ఏంది? సూచేది, ప్రకాశించి గేయం, నేను చూచేవాణ్ణి, నేను గేయం అంటే పొరపాటు. జ్ఞేయం అంటే కనిపించేటువంటి పదార్థం, ఎదురుగా చూ ఎదురుగా ఉన్నటువంటి ప్రకాశించేటువంటి పదార్థం. జ్ఞాత అంటే ఎవరో? దానిని ప్రకాశింపజేసేవాడు. ప్రకాశింపజేయడం అంటే దాన్ని చూసేవాడు. నేను జ్ఞాత, నేను ఎదురుగుండి చూసేటువంటి ప్రపంచం గేయం అన్నమాట.
కాబట్టి ఈ జగత్తు అంతా కూడాను ఏది? గేయం. లోప ఇక్కడ ఉన్నటువంటి జ్ఞాత ఎవరో? ఆత్మ, పరమాత్మ, బ్రహ్మం. ఏదన్నానండి, ఏ స్థాయిలోనైనా ఆత్మానండి, పరమాత్మానండి, బ్రహ్మం అండి, ఎవరైనా జ్ఞాత ఇక్కడున్నాడు, గేయం అక్కడుంది. ఈ ఆత్మ, ఈ జ్ఞాత ఎట్లాంటిది? ఇది చైతన్య రూపం, చిత్ రూపం. ప్రకాశం, ప్రకాశకం దాని గుణం. చిత్ ప్రకాశం, ప్రకాశించడం దాని గుణం. సత్ చిత్ ఆనందం ఆత్మ యొక్క లక్షణాలు. ప్రకాశించడమే దాని గుణం అన్నమాట. చైతన్య రూపం ఇది, చిత్ రూపం ఇది. ఈ చైతన్యమైనందువల్ల ఇది స్వయం ప్రకాశం. ఇది ఆత్మ తాను ఉన్నానని తెలుసుకు నన్ను తెలుసుకుంటుంది, నేనున్నాను అని తెలుసుకుంటున్నాను, ఎదుటి పదార్థం ఉంది అని తెలుసుకుంటున్నాను. ఇది ప్రకాశించడం అంటే వెలగడం అని కాదు. ఇదేమో చైతన్యం, చిత్ స్వరూపము, స్వయం ప్రకాశకం ఇది. నేను ఈ చై స్వయం ప్రకాశమైనటువంటి చిత్ చైతన్యము ఈ దృశ్య ప్రకాశాన్ని అంతటిని ప్రకాశింపజేస్తుంది. అంటే దృశ్య ప్రకాశాన్ని కూడా ప్రకాశింపజేస్తుంది. నేను వెలుగుతూ ఆ మిగతాయి కూడా వెలుగుతున్నాయని చూస్తున్నాను. నేనున్నానని గుర్తిస్తూ మిగతాయి ఉన్నాయని గుర్తిస్తున్నాను. ఇది బాగా అర్థమవుతుంది. నేను ఉన్నాను అని అని గుర్తింపు గుర్తిస్తూ ఇవి ఎదుటివి కూడా ఉన్నాయి అని వాటిని గుర్తిస్తున్నాను అనమాట. ఇది చైతన్యం యొక్క లక్షణాలు. అర్థమైందా? కాబట్టి దీన్ని ఏమంటున్నావు? జ్ఞాత అని అంటున్నాం. ఇది జ్ఞాత అంటున్నాం. అలాగే దేహము మొదలైనటువంటి జగత్తు ఇదంతా నామరూపాత్మకమైనటువంటి జడమైనటువంటి ఆ ప్రపంచాన్నంతటినీ కూడా ఈ ఆత్మే ప్రకాశింపజేస్తుంది. కాబట్టి దాన్ని గేయము అని చెప్పబడింది అన్నమాట. ఇక్కడ బేసికల్గా ఏంది? ఆత్మ లేక బ్రహ్మము జ్ఞాత, దృశ్యం వచ్చి జగత్ వచ్చి గేయము. ఇది జ్ఞాత, ఆ కనిపించేటువంటి జగత్ వచ్చి గేయము. నేను కేవలం జ్ఞాత అయినటువంటి ఆత్మనే గాని, ఇక్కడ మనం ఎలా అనుకోవాలి? నేను కేవలం జ్ఞాత అయినటువంటి పరబ్రహ్మనే ఆత్మనే గాని ఆ గేయమైనటువంటి దృశ్య పదార్థాన్ని కాదు అని దృఢంగా అనుభవానికి తెచ్చుకోవడమే అంటున్నాడు ఇక్కడ. అధిష్టానాన్ని పట్టుకోవడం అనేది. అధిష్టానాన్ని పట్టుకోవడం అంటే ఏం చెప్తున్నాడంటే, నే జ్ఞాత అయినటువంటి నేను ఆత్మని, పరబ్రహ్మని, ఆ గేయమైనటువంటి ఆ దృశ్య పదార్థాన్ని కాదు.
అర్థమైందా? నేను ఆత్మనే గాని దృశ్య పదార్థాన్ని కాదు అని అనుభవానికి, మాటల మాటలు చెప్పడం కాదు, అనుభవానికి తెచ్చుకోవడము. నేను నేను జ్ఞాతనే, ప్రకాశ స్వరూపుడైన చైతన్యాన్ని నేను, జడమైనటువంటి చేతనాన్ని కానే కాదు. ఈ చేతనాన్ని, జడమైనటువంటి ఈ యొక్క నామరూప పదార్థాలను నేను కాదు అని గట్టిగా అనుభవాన్ని తెచ్చుకోవడమే అధిష్టానాన్ని పట్టుకోవడం అంటున్నారు. ఇప్పుడు మనం అనుకుందాం, ఎవరం మనం? జ్ఞానమే మనం, సచ్చిత్ ఆనంద స్వరూపులం మనం. కొత్తగా పట్టుకునేదేమి లేదు, నువ్వు అయ్యే ఉన్నావు. సత్ చిత్ ఆనంద స్వరూపుడు నువ్వు అయ్యే ఉన్నావు. కొత్తగా పట్టుకునేదేం లేదు ఇక్కడ, ఆల్రెడీ పట్టుకునే ఉన్నావు అనమాట. చూడండి, ఆల్రెడీ నువ్వు సచ్చిదానంద పరమాత్మే అయి ఉన్నావు అని చెప్పడం ఎంత ధైర్యాన్ని ఇస్తుంది మనకి. బా మనం పరమాత్మలమే మనము. స భగవంతుని లక్షణాలు సచ్చిత్ ఆనంద స్వరూపం అయితే నేను కూడా సచ్చిత్ ఆనంద స్వరూపనే, నేను ఈ దృఢ జడమైనటువంటి దృశ్యాన్ని కాదు, ఈ ప్రపంచాన్ని కాదు అనుకుంటే ఎంతో ధైర్యం వస్తుంది. అసలు ఆ ధైర్యం అనేది తెచ్చుకోవాలి అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. కాకపోతే అధైర్యం ఎక్కడొస్తుంది? మనం పట్టుకొని ఉండడం అనేది వస్తు సిద్ధంగా కరెక్టే. ఇప్పుడు మనం వస్తు సిద్ధంగా, వస్తువు అంటే ఏంది అక్కడ పరమాత్మ పరంగా చూస్తే పట్టుకుని ఉండడం కరెక్టే, వస్తు సిద్ధంగా నిజమే. నిజానికి వాస్తవానికి వస్తు సిద్ధంగా అంటే చెప్పాలంటే పరమాత్మ లక్షణాలు అవి కాబట్టి వస్తు సిద్ధంగా మనం పట్టుకుని ఉండడం అన్నది కరెక్టే. సచ్చిత్ ఆనంద స్వరూపలమే పట్టుకుని ఉండడం అంటే ఏంది? వస్తు సిద్ధంగా మనంటే దాని అసలు దాని యొక్క దేంతో అయితే తయారైందో ఈ ఆత్మ, అది వస్తు సిద్ధం అంటే ఏంటంటే ఆ లక్షణాలు అనమాట. సో వస్తు సిద్ధంగా నేను సచ్చిత్ ఆనంద స్వరూపమే కరెక్టు, కానీ బుద్ధి సిద్ధంగా అది లేదు. అక్కడొస్తుంది మనకి ఆ ధైర్యం. వస్తుతంత్రంగా మనం ఆత్మస్వరూపులమే, బుద్ధితంత్రంగా జీవులం. అర్థమవుతుందా? ఈ బుద్ధి ఏం చేసింది మనకి చేసిన పెద్ద డ్యామేజ్ ఏంటంటే ఆ మా ఈ మనసు అనేది బుద్ధి, బుద్ధి అన్న మనసు అన్న రెండు, మళ్ళీ బుద్ధి అంటే అది వేరేదను. ఈ బుద్ధి మన ఏం చేస్తుందంటే ఆ సచ్చిదానంద పరమాత్మ అనేటువంటి మనను జీవులుగా మార్చేస్తుంది. ఈ ఆత్మ స్వరూపాన్ని ఏం చేస్తుంది? జీవస్వరూపంగా మార్చి చూపించేస్తుంది. లోపల సచ్చిదానంద అపరిమితమైనటువంటి సర్వవ్యాపకమైనటువంటి సర్వజ్ఞుడైనటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి ఆత్మ నేను అయి ఉండగా దాన్ని ఏం చేస్తుంది? జీవుడి రూపంలో మార్చి ట్రాన్స్ఫార్మ్ చేసి చూపించేస్తుంది అనమాట.
ఇట్లాంటి పిదప బుద్ధితో మనం ఆత్మతత్వాన్ని చూసేసరికి ఏమవుతుంది? అది అనాత్మ ప్రపంచంగా మారిపోతుంది. ఆత్మ ఏమవుతుంది? జీవాత్మగా, జీవుడుగా, ఈ దేహమే నేను, ఈ ప్రాణమే నేను, ఇదే నేను, అహం నేను, కనిపిస్తుంది మమ నాది అని ఈ పిదప ఆలోచనలన్నీ మనకి వచ్చేస్తుంది అన్నమాట. అనాత్మ ప్రపంచంగా మారి కనపడిపోతుంది. ఎవరు? ఆత్మే అనాత్మగా మారి కనపడిపోతుంది. ఇది బుద్ధి చేసిన మనకి ద్రోహం అన్నమాట. ఇక్కడ గురుగారు చెప్తారు, బుద్ధి మనకు చేసినటువంటి మోసం రెండు విధాలు. ఇదేం చేసింది? మొట్టమొదట ఈ శుద్ధ చైతన్యాన్ని రెండు ముక్కలు చేసింది. ఒక చిన్న మొక్క, ఒక పెద్ద మొక్క. ఈ చిన్న మొక్కనేమో జీవుడు అనింది, పెద్ద మొక్కని జగత్తు అనింది. ఈ జీవుడు నిరంతరం ఆ జగత్తుతో లావాదేవీలు మొదలు మొదలెట్టాడు. అర్థమైందా? ఈ లావాదేవీలకు కారణం ఏంటి అసలు? బుద్ధి చేసినటువంటి దుర్మార్గం. కాబట్టి ఇది మన పాలిటి ఓ పెద్ద జగడాల మారి అంటున్నారు. అయితే ఈ మనస్సుని ఎప్పుడైతే ఈ మనస్సుకు అతీతమైనటువంటి దశకు మనం చేరుకుంటామో అప్పుడు మనకు ఆ మనస్సు చేసేటువంటి దుర్మార్గాన్ని మనం తెలుసుకుంటాం. ఇది సావధానం అన్న మాటకి అర్థం అంటారు. అవధానం అంటే ఏంటి? సమిష్టిగా ఉన్నటువంటి ఆ యొక్క సమిష్టిగా ఉన్నటువంటి ఆ చైతన్యాన్ని నిత్యం చూస్తూ ఉండడమే అన్నాం కదా. సర్వత్రా పరుచుకుని ఉన్నటువంటి పదార్థం మీదనే దృష్టి, టోటల్ అటెన్షన్ పెట్టి ఉండడం అన్నాం కదా. సావధానం అంటే ఆ సావధానంగా ఆ విధమైనటువంటి దృష్టి నీకు రావాలి అంటున్నాడు అనమాట. ఆ దృష్టి లో ఉండడమే మనం చేయవలసింది, ఇదే సాధన అంటున్నారు ఇక్కడ మహర్షుల వారు. ఎప్పుడు సర్వత్రా పరుచుకున్నటువంటి విస్తారంగా ఉన్నటువంటి ఆత్మ చైతన్యం, ఇదంతా ఆత్మే కదా, ఇదంతా ఆత్మే కదా అన్నటువంటి ఆ భావనలో అలాగే ఉండమంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఇప్పుడు నీళ్లు నిప్పు కలిసిందనుకోండి, ఏం జరుగుతుంది? నిప్పు నీళ్లను వేడెక్కిస్తుంది, ఆ నీళ్లే నిప్పును ఆర్పేస్తుంది. అలాగే దేహం ఆత్మల యొక్క స్థితి కూడా ఇలాగే అంటున్నాడు మహర్షి. దేహ భావనతో ఏమవుతుందంటే ఆత్మ దేహం అయిపోతుంది, ఆత్మ భావనతో దేహం ఆత్మ అయిపోతుంది. దేహ ఇది దేహం, నేను ఇదంతా దేహం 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 అని నేను అనుకుంటూ ఉంటే లోపల ఉన్నటువంటి సచ్చిదానంద పరమాత్మము దేహం అయిపోతున్నాడు. ఇప్పుడు ఈ దేహం అంతా ఆత్మే, ఇదంతా ఆత్మే, ఇది దేహం కాదు, ప్రాణం కాదు, మనసు కాదు, జగత్తు కాదు, ఏం కాదు అనుకుంటే ఇది ఆత్మ అయిపోతుంది. ఆత్మభావన ఉంటే దేహం కూడా ఆత్మ అయిపోతుంది, దేహ భావన ఉంటే ఆత్మ కూడా దేహం అయిపోతుంది. కాబట్టి సాధన చేయాలి. ఎలాంటి సాధన? పైన చెప్పిన సావధానంగా ఉండేటువంటి సాధన చేయాలి. ఆ సాధనలోనే నీకు ఆత్మానుభూతి సాధ్యమవుతుంది. అది తప్ప వినా వేరే మార్గం లేదు. శుద్ధమైనటువంటి మనసు ఏదైతే ఉందో ఆ మనసులోనే ఆత్మ ఆ యొక్క ఆత్మానుభూతి నీకు ప్రకటితం అవుతుందయ్యా. కాబట్టి సమస్త లోకాలు బ్రహ్మమే అనేటువంటి భావనలో ఉండు. ఈ బ్రహ్మ ఆద్యంతరహితము, ఆది అంతాలు లేనటువంటిది అనేటువంటి నిలిచిపో అంటున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద.